గ్రామ నివాసులు, అమ్మ ఇది ఏ ఏరియా మరి? ఏరియా పేరు ఏంటమ్మా? రామిరెడ్డి కాలనీ గ్రామ ప్రజలకు మరి ఉదయకాలము క్రీస్తు రాజ్య సువార్త అనగా మంచి మాటలు. ఈ భూమి మీద మంచి మాటలు చెప్పేవారు చాలా కరువైపోయారు. సినిమాలు, మీడియా, మరి సీరియల్, ఇలాగ టీవీలు వచ్చిన తర్వాత మంచి మాటలు వినేవారు లేరండి. మరి యేసు ప్రభువుని గురించి చెప్పేవారు కూడా చాలా మంది కరువైపోయారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు మహోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, భూమి ఆకాశము సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. ఆయన పరలోకము నుండి దిగి వచ్చి మానవ గర్భాన ఆమె కన్యమరియ గర్భములో జన్మించి పరిశుద్ధాత్మ వల్ల ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఈ భూమి మీద మానవుని జీవితము ఆయన చూచాడు. పువ్వు లాంటిది జీవితము రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితము ఎండిపోతుంది. గాలి వీసగానే, ఎండ కొట్టగానే మరి పువ్వు రాలిపోతుంది, గడ్డి ఎండిపోతుంది. గాలి వీసగానే అది ఉన్న స్థలము లేకుండా కొట్టుకొని పోతుంది. ఇది వాస్తవం అండి. మన కళ్ళ ముందర ఎంతో మంది మరి చనిపోతున్నారు. చనిపోయిన వ్యక్తులు ఎక్కడ పోతున్నారు? మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళకుండా నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది. ఎందుకంటే మానవుడు స్వాభావికంగా పాపం చేస్తున్నాడు. ప్రియ అమ్మ, అక్క, చెల్లి, ఈ ఉదయకాలము ఈ మంచి మాటలు కర్నూలు జిల్లా నుండి ఈ గుంటకల్ గ్రామం రామిరెడ్డిపల్లి మరి ఈ సెంటర్లో వచ్చి చెప్తున్నామంటే కారణం ఏంటంటే, ఒకరోజు మనం చనిపోసిన వారమే. ఈ భూమి మీద శాశ్వతముగా ఉండేవారము కాదు. నీవు అద్దల మీద ఉన్నా, ఆకాశం మీద ఉన్నా, నీడలో ఉన్నా, నీటిలో ఉన్నా చనిపోవాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన నీవు మరి ఈ భూమి మీద ఎంత సంపాదించుకున్నా ఒక రోజు నువ్వు విడిచిపెట్టి వెళ్ళాలి అంటున్నాను. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నాము, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు పాపము లేనివాడు, శాపము లేనివాడు, మరణము లేనివాడు, జీవము కలిగిన దేవుడు కనుక ఆయన మానవులందరి పాపముల కొరకు ఆయన మరి శిలువ మ్రాను మీద మరణించి తన పరిశుద్ధమైన రక్తము కార్చి ఆయన మరి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, సమస్త భారము మోయిచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. భూమి మీద విశ్రాంతి ఉందమ్మా మనకు? ఉందా? తెల్లారితే పొద్దు ముగితే పని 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 పని. అక్కడి నుంచి వచ్చిన తర్వాత వంట చేసుకోవాలి, వంట చేసుకున్న తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవాలి.
ఇలాగా మూడు వందల అరవై రోజులు మనిషికి శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. కుటుంబంలో గొడవలు, కుటుంబంలో అల్లర్లు, ఎన్నో బాధలు పడుతున్న మానవునికి యేసు ప్రభు ఆ పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చారు. మరి మేమేం చేయాలి అన్నయ్య అంటారా? మీరేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభువా, పాపినైన నన్ను క్షమించు. ఇంత మాట మనం చెప్పలేమమ్మా. మరి ఇరుగు పొరుగు వారికి కొట్లాట పడితే అమ్మ నన్ను క్షమించంటాం కదా. మరి యేసుక్రీస్తు ప్రభు నీవు చేసిన ప్రతి పాపము, నేను చేసిన ప్రతి పాపము ఆయన క్షమిస్తా అంటున్నాడు. పాపము చేయలేదా మానవుడు చెప్పండి? కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవం ద్వారా పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణానికి సాదృశ్యం యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రం చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ సమయం, ఇది రక్షణ దినం. ఓ ప్రియ అక్క, చెల్లి, అమ్మ, ఈ ఉదయకాలం మరి కర్నూలు నుండి కనీసం అంటే రెండు వ- వంద కిలోమీటర్లు మీ గ్రామానికి వచ్చి, మీ వెంటనే వచ్చి ఈ ఉదయకాలం ఈ మాటలు ఎందుకు చెప్తున్నామో తెలుసా? ఒక రాజ్యం ఉంది, అది పరలోక రాజ్యం. ఈ భూ సంబంధమైనది కాదు. ఆధారు కార్డు ఉంటే నీకు అన్ని ఎలాగా మరి వర్తిస్తాయో అలాగా యేసుక్రీస్తు రక్తం ద్వారా నీవు కడగబడితే మరి పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యం సొంతం చేసుకోవాలని, ఆ పరలోక రాజ్యంలో మీరందరూ ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు పిలుస్తున్నాడు. ప్రభు, పాపినైన నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి ఆయన నిత్య జీవం ఇస్తా అంటున్నాడు. ఆయన నిత్య జీవానికి సంబంధించిన దేవుడు పాపులను రక్షించుటకు క్రీస్తు లోకముకు వచ్చినని వ్రాయబడింది. మనం పాప స్థితిలో ఉన్నామా? మన నోటి ద్వారా, మన హృదయం ద్వారా, మన అంతరంగం ద్వారా, అవయవం ద్వారా దేవా, పాపి నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపిని క్షమించి పరలోక రాజ్యం ఇస్తారు. దేవుడు మీకు మీ కుటుంబాలు దీవించును గాక. చక్కగా ఈ మాటలు విన్నారు కనుక మీరు మార్పు చెంది, మార్పు పొంది మరి ప్రభు నమ్మండి, నిత్య జీవం పొందండి. Thank you. God bless you. Okay, right Lord.